గారు మరియు మా బ్యాంక్ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కోసం పోరాటమే కాకుండా ఈ సామాజిక కార్యక్రమం తీసుకురావడానికి మా ఆల్ ఇండియా బ్యాంక్ ఎంప్లాయీస్
ఆ తర్వాత పర్వానా, వీళ్ళందరూ గొప్ప గొప్ప వ్యక్తులు. వీళ్ళ ద్వారా
रोज रोजगार बैंक जाके काम करने वालों का हर दिन को कितना।
ఇక్కడ చూస్తా. రైట్.
జపతి అటుపల్లి మంచి బ్యానర్ రాని
బ్యానర్.
AIBEA జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. AIBEA long live, long live, long live. AIBEA జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. AIBEA ఆవాజ్ దో, ఆవాజ్ దో. AIBEA right path, right path, right path. దేశవ్యాప్తంగా All India Bank Employees Association వ్యవస్థాపక దినోత్సవం కాబట్టి బ్యాంకింగ్ ఉద్యోగులు, AIBEA సంఘం యూనియన్లు అన్నీ కూడా ఉద్యోగులు అందరూ కలిసి ఈరోజు ఈ సోషల్ ఐడెంటిఫికేషన్ ప్రోగ్రాం ఈ బీద ప్రజలకు ఈ లెప్రసీ కాలనీలో వీళ్ళకు ఈరోజు నిత్యావసరాలు ఏవైతే ఉన్నావో అవి యూనియన్ తరపున ఈ దినోత్సవానికి పురస్కరించుకొని ఈరోజు మేము వీళ్ళందరికీ ఇవన్నీ దాన ధర్మం చేస్తున్నాము. దీనికి కారణం మా సుదీర్ఘమైన పోరాటం చేస్తున్నటువంటి మా organisation All India Bank Employees Association ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఆరు ఏప్రిల్ ఇరవైకి అప్పట్లో కలకత్తాలో ఏర్పడిన ఏర్ప- ఏర్పడినటువంటి ఈ ఆర్గనైజేషన్ యూనియన్ బ్యాంకు ఉద్యోగుల సంఘంగా ఏర్పడి నిరంతరం ఇప్పటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా బ్యాంకింగ్ సెక్టార్ను ఇండియాలో అత్యంత పవర్ఫుల్గా ఉండడానికి కాపాడుకుంటూ వస్తున్నది All India Bank Employees Association. అందులో భాగంగానే మేము అంతటా మొత్తం అన్ని బ్రాంచెస్లో కానీ, అన్ని టౌన్లలో కానీ, పట్టణాల్లో కానీ సేవా కార్యక్రమాలు కానీ, కొన్ని కొన్ని దగ్గర బ్లడ్ బ్యాంక్ పొజిషన్లు, బ్లడ్ బ్యాంక్ ఇవ్వడం కానీ, ఇలాగా ఈ సేవా కార్యక్రమాలు మేము ఈరోజు నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే బ్యాంకింగ్ సెక్టార్లో ఆ, చాలా రో- ఒక పక్క బ్యాంకింగ్ కాపాడుకోవాలి, బ్యాంకింగ్ సెక్టార్ను కాపాడుకోవాలి, అంతే దాంతోపాటు ఉద్యోగుల సంఘంలో యొక్క డిమాండ్స్ను కూడా, జీతాలు కావచ్చు, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన సౌకర్యాలు కావచ్చు, అన్నింటిని కూడా కాపాడుకుంటా ఈ ఒక డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న మా బ్యాంకు ఉద్యోగుల సంఘం తరపున మేము మహబూబ్ నగర్ జిల్లా ఇక్కడ డిస్టిక్ కోఆర్డినేషన్ కమిటీ తరపున నేను ఈ ప్రెసిడెంట్గా ఈ ఈ ప్రోగ్రాం మేము అందరం నిర్వహించుకుంటున్నాం. అలాగే ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇంకా నిర్వహిస్తామని చెప్పేసి AIBEA తరపున మేము సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం.
నా పేరు తిరుమల రెడ్డి, Mahabubnagar bank employees coordination committee సెక్రటరీగా కార్యనిర్వహణ చేస్తున్నాను. ఇక్కడికి ఈరోజు డెబ్బై తొమ్మిదవ ఫౌండింగ్ డే జరుపుకుంటున్న ఏఐబిఏకి వా ఐడెంటిఫై కోసం, సోషల్ ఐడెంటిఫికేషన్ ప్రోగ్రామ్ కోసం ఈ లెప్రసీ కాలనీ చూజ్ చేసుకొని వారికి అవసరమైన నిత్య అవసరాలు సరఫరా చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూనుకున్నాము. ఇక్కడికి వచ్చిన మా బ్యాంకు ఉద్యోగులు మరియు ఏఐటిసి జిల్లా కార్యదర్శి రామ్మోహన్ గారికి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు మరియు కాలనీ వాసులకు కూడా కృతజ్ఞతలు, వాళ్ళు వాళ్ళ యొక్క టైంను కేటాయించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఈ యాజ్ ఏ సెక్రటరీ మరియు మా యొక్క ఆ, కమిటీ సభ్యులం అందరం కలిసి ఈ ప్రోగ్రాంని నిర్వహించాలని నిన్న పూనుకున్నాము. ఎందుకంటే ఈరోజు మా బ్యాంకు ఉద్యోగస్తులకు, ఎస్పెషల్లీ వర్క్ మ్యాన్ యూనియన్కి పండుగ లాంటి దినం. ఎందుకంటే మా యొక్క జీవిత భత్యాలను, మా భవిష్యత్తుని నిర్ణ- నిర్ణయించే A I B A All India Bank Employees Association యొక్క ఫౌండింగ్ డే సందర్భంగా మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు మాకు ఎంతో గర్విస్తున్నాం, మేము ఎంతో గర్విస్తున్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చిన మీడియాకు కూడా మా యొక్క కృతజ్ఞతలు. Thank you very much for covering this program and for everyone. Thank you all.
AIBEA Zindabad.